Hi friends, welcome to sweet cherry videos. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో ఎగ్ గ్రేవీ కర్రీ అనేది, కోడిగుడ్డు పులుసు కూర అనేది ఏ విధంగా చేసుకోవాలో, చాలా టేస్టీగా ఏ విధంగా చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకుంటానండి. అలాగే చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. సో ఈ కర్రీ కానీ ఒక్కసారి చేసామంటే తిన్నవాళ్ళు మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకుంటారనమాట. అంత టేస్టీగా ఉంటుంది. మరి ఆ కర్రీ అనేది ఏ విధంగా చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకుంటాను. వీటి కోసం కోడిగుడ్లను ఉడికించుకొని పక్కన పెట్టేసుకుందామండి. అలాగే ఒక నాలుగైదు మీడియం సైజు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకుందాము. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, రెండు రెబ్బలు కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే రెండు పచ్చిమిర్చి కూడా వేసి ఫ్రై చేసుకుంటూ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, ఒక స్పూన్ వరకు రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని బాగా ఆయిల్లో కలుపుతూ ఫ్రై చేసుకుందాము. ఆ ఉల్లిపాయలు అనేవి మగ్గాలి. మగ్గేలోపు ఇక్కడ కోడిగుడ్డు కోడిగుడ్డు పై పొట్టు అనేది తీసేసుకొని ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవాలండి. ఎగ్స్కి అయితే ఈ విధంగా కోడిగుడ్డుకి ఘాట్లు పెట్టుకోవడం వల్ల మనకి గ్రేవీ మసాలా, ఆ ఉప్పు కారం అనేది అంతా ఎగ్ పట్టేసి మనకి తినేటప్పుడు మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇక్కడ మనకి ఆనియన్స్ కూడా బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో మీడియం సైజ్ టమాటో చిన్న ముక్కలుగా కట్ చేసి ఇక్కడ వేసాను. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. అలాగే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు బాగా కడిగి వాష్ చేసుకొని కొన్ని వాటర్ పోసుకొని నానబెట్టుకున్నాను. ఈ లోపు మనకి ఇక్కడ టమాటో ఆనియన్స్ కూడా బాగా ఆయిల్లో మగ్గిపోయాయండి. ఇప్పుడు ఒకటిన్నర స్పూన్ వరకు కారం ఇక్కడ యాడ్ చేస్తున్నాను. అలాగే ధనియాల పొడి కూడా ఒక స్పూన్ యాడ్ చేసుకొని, అలాగే ఇక్కడ సాల్ట్ కూడా ఒక టేస్ట్కి సరిపడా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. ఈ కూర మనకి కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుందండి. ఎందుకంటే చింతపండు గుజ్జు మనం యాడ్ చేస్తాం కాబట్టి పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంటుంది. కాబట్టి టేస్ట్ చూసుకొని కారము ఉప్పు అనేది వేసుకుందాం. అలాగే ఇక్కడ అది బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఉడికించుకున్న గుడ్లను అయితే ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకుందాము. అవి కూడా వేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై చేసుకుందాం. ఆయిల్లో ఈ మసాలాలన్నీ ఎక్కువ పట్టేలాగా ఒక రెండు మూడు నిమిషాలు బాగా కలుపుతూ ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మనం తీసి పెట్టుకున్న చింతపండుని గుజ్జు ఈ విధంగా తీసుకొని చింతపండు గుజ్జు కూడా ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకుందాము. సో ఈ విధంగా అంతా కలుపుతూ బాగా మిక్స్ చేసుకుందామండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ మనము అవి కూడా గుజ్జు కూడా వేసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు ఆయిల్లో కొంచెం ఉడికిన తర్వాత ఇక్కడ మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ కావాలి కాబట్టి ఒక చిన్న టీ గ్లాస్ తోటి వాటర్ అయితే నేను ఇక్కడ యాడ్ చేశానండి. అవి వాటర్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత అంతా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మరొక రెండు మూడు నిమిషాల పాటు బాగా కూరనైతే ఉడికించేసుకుందాము. ఇదిగో మనకి ఇక్కడ కూర అయితే ఉడికిపోయిందండి. ఇంతే ఈ విధంగా దగ్గర పడినాక స్టవ్ ఆఫ్ చేసుకోవడమే, కూర మనకు రెడీ.